అందరి అనుభవాలు పంచుకోవడం కోసమే ఇలాంటి విజయోత్సవాలు, ధ్యాన మహాచక్రాలు, ధ్యాన యజ్ఞాలు మనం చేసుకుంటున్నాం. అందరి యొక్క అనుభవాలు విని తీరాలి. అదే మన సంక్రాంతి. పంచుకోవడం వాళ్ళ సంక్రాంతి, వినడం మన సంక్రాంతి, మన ఎన్లైటన్మెంట్, వినడం మన ఎన్లైటన్మెంట్.
మహాయోగి సుభాష్ పత్రి గారికి హృదయపూర్వకంగా క్లాప్స్. యోగీశ్వరులందరికీ నా నమస్కారం. నాది చిన్న అనుభవం. ఆ అనుభవాన్ని మీతోటి ఒక ఐదు నిమిషాలు పంచుకుంటాను. నాకు చదువు రాదు, నాకు వచ్చింది ఒకటే. నేను పుట్టింది గొల్లవిల్లి అనే పల్లెటూరులో పుట్టాను. ధ్యానం అలవడిన తర్వాత అమలాపురంలో నేను నివాసం ఏర్పరచుకున్నాను. నా పేరు సత్యరాజు. నేను సారు ప్రథమంగా రాజమండ్రిలో నాకు ధ్యానం చేసిన తర్వాత, అంటే నా అనుభవం చెప్తున్నాను మీకు. నేను పరమలోభిని. పరమలోభిని అంటే ఎంత లోభిని అంటే, ఒక అగరత్తు పుల్ల రెండు ముక్కలు చేసి ఓ ముక్క ఇంట్లో వెలిగించి ఓ ముక్క జేబులో వేసుకొచ్చి నా వ్యాపార కేంద్రంలో వెలిగించేవాడిని. ఎవరికీ ధర్మం దానం చేయటం లేదు. ఎవరన్నా ఏ దానం చేయడానికి, ఉత్సవాలు చేయడానికి వచ్చి ఒక పది రూపాయలు చందా అడిగితే నేను లోపలికి వెళ్ళిపోయి గుమస్తా గారి చేత లేడని చెప్పించేవాడిని. అలాంటి స్థితిలో వ్యాపార రీత్యా రాజమండ్రి వెళ్ళినప్పుడు సారు అనుకోని పరిస్థితుల్లో సారు నాకు దసులు పడ్డారు. అక్కడికి వెళ్ళినప్పుడు సార్ ఇంకా రాలేదు. ఒక అమ్మాయి ఏమో వేమన పద్యాలు పాడి అనిపిస్తుంది. అయ్యో, ఈ వేమన పద్యాలు ఎప్పుడో చిన్నతనంలో మనకు తెలుసు. ఈ వేమన పద్యాలు చదవడానిక వింటానిక మనం ఆరు రూపాయలను సిటీ బస్సు నష్టపోయాం అని నేను అనుకున్నాను. సార్ వచ్చిన తర్వాత ఆ వేదికంతా జనం, ఆ హాల్ అంతా జనం అయ్యారు. వారితోటి పాటు నేను ముప్పై నిమిషాలు ధ్యానం, ముప్పై నిమిషాల్లోనూ మూడు నిమిషాల్లో నాకు జ్ఞానోదయం అయింది.
నేను వచ్చిన స్థితి ఏంటో నాకు అర్థమైంది. నాటి నుంచి నేను చేసే వ్యాపారం బంధువులు అందరినీ వదిలేసి ఇంక ఈ ధ్యాన ప్రచారం చేస్తున్నాను. మూ ఆరు రూపాయలు నష్టం అనుకున్న ఒక మూడు నెలలకే ఆరు లక్షలు పెట్టి ఒక ప్రచార వాహనం కొని పాంప్లెట్లు వేసుకుని ఊరూరే తిరిగి ధ్యాన ప్రచారం చేస్తాను. తర్వాత నేను పుట్టినూరు గొల్లవెల్లిలో పిరమిడ్డు, నేను ఇప్పుడు మెట్టినిల్లు మెట్టినూరు, అది జిల్లా కేంద్రం అవుతుంది. ఆ అమలాపురంలో ఒక భారీ కోటి రూపాయలు పెట్టి భారీగా పిరమిడ్ హౌస్ కట్టాను. అది ఎవరైనా మీరు కోనసీమ వచ్చి, కోనసీమలో మహాత్ములు ఉన్నారు. ఆయన ముమ్మిడివరం బాలయోగీశ్వరుడు. ఆయన నలభై సంవత్సరాలు ఆహారం తీసుకోకుండా ధ్యానం చేశారు. మరి అలాంటి మహాత్ములు ఆ సమాధులు ఉన్నాయి అక్కడ. మహా ఇంకో బాబా కొత్తలంక, అక్కడికి రెండు కిలోమీటర్ల దూరంలో బాబా గారు మంచి ఎనర్జీ ప్లేస్ అది. ఆ బాబా గారు ఆస్థానం ఉంది. మీరందరూ కోనసీమ వచ్చినప్పుడు అమలాపురాన్ని స్టే చేయడానికి మీకు అన్ని సదుపాయాలు ఉన్నాయి. నాకు అన్ని సదుపాయాలు కల్పించాను. ఎవరన్నా వస్తే మీకు భోజన వసతి వసతి అన్నీ నేను కల్పించి మీకు అన్ని ఆ ప్రదేశాలన్నీ చూపిస్తాను. అంతర్వేది అనే మహాక్షేత్రం ఉంది సముద్రం వార మాకు దగ్గరలోనే. తర్వాత ఒక ఇప్పుడు నా జీవిత లక్ష్యం ఏంటంటే ఒకటే, అమలాపురాన్ని ఏమో గొల్లవెల్లిలో నేను పుట్టినూరులో ఒక చిన్న పిరమిడ్, అమలాపురాన్ని ఏమో ఏదో కొంచెం పెద్ద పిరమిడ్. ఇప్పుడు రాజమండ్రి దగ్గర పేరవరం అనే గ్రామంలో ఒక మెగా పిరమిడ్ కడుతున్నాం మనందరం. నేను కడుతున్నాం, మనందరం కడుతున్నాం అక్కడ. మరి ఒకటి అరవై ఒకటి అరవై మీరందరూ ఆ ప్రదేశాన్ని గోదావరి పక్కన ఉంది అది, ఎక్కడ ప్రపంచంలోనే ఉండి ఉండదు అలాంటి పిరమిడ్ తయారవుతుంది అక్కడ. మరి ఆ పిరమిడ్కి మీరు అందరూ వచ్చి ఆ స్థలం చూసి మరి రెండు వేల పద్దెనిమిది ఎండింగ్ నాటికి మరి పూర్తి అవుతుంది. సారేమో ఆశయం మా కృషి కూడా అవుతుంది, తోడయ్యి అది పూర్తవుతుంది. పూర్తి అవ్వకముందు కూడా మీరు వచ్చి చూడొచ్చు. చూసి అక్కడ గోదావరి పక్కనే గోదావరిలో స్నానం చేయటం, పిరమిడ్లో ధ్యానం చేయటం. మరి మా కోనసీమకు పెద్ద పేరు కొబ్బరికాయలు, తర్వాత కొబ్బరికాయ పచ్చడి, ఆ తర్వాత ఏమో ఆ వంకాయ, గుత్తి వంకాయ కూరకి మాకు ఫేమస్. అది కూడా మీకు రుచి చూపిస్తాం. మహాత్ములారా, మీరందరూ మరీ మరీ మీరు ఆ పేరవరానికి రావాలి, మీరు ఆ పిరమిడ్ స్థలాన్ని దర్శించాలి. మీరు మరీ కో కోరుకుంటూ నాకు ఈ సమయం ఇచ్చిన పత్రిసారి పాదపద్మాలకి నమస్కరిస్తూ నేను విరమిస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొడతాం శ్రీ సత్యరాజు గారికి. ఒక అగరబత్తిని సగం చేసి వాడుకునే అబ్బాయి గొప్ప పిరమిడ్ కట్టాడు. మరి మరి అంటే ఒక మహాలోభి, ఒక మహాదాన కర్ణుడయ్యాడు. ఆయన ఉన్నప్పుడు ఆయన ఎంతో డబ్బు సంపాదించాడు. మరి ఆ డబ్బునంతా ఇప్పుడు కరిగిస్తున్నాడు పిరమిడ్స్ కోసం. ఆయన సమయాన్నంతా ఇరవై నాలుగు గంటలు పంచుకుంటున్నాడు. శ్రీ సత్యరాజు గారికి, అలాగే అమలాపురం మాస్టర్స్ అందరికీ కూడాను, వశిష్ఠ గౌతమి మాస్టర్స్ అందరికీ కూడాను చప్పట్లు కొడదాం. ఎప్పుడైతే వశిష్ఠ గౌతమి పిరమిడ్ తయారవుతుందో, ఈ సంవత్సరం తయారవుతుంది అది, మరి మనం దీపావళి సంబరాలు అక్కడ చేసుకుంటాం. ప్రతి ఏడు సంక్రాంతి సంబరాలు ఇక్కడైతే కొట్టాలు అయితే, దీపావళి సంబరాలు మనం వశిష్ఠ గౌతమి గోదావరి నది పక్కన చేసుకుంటాం. వచ్చే దీపావళికి మీరు అందరూ అక్కడ రెడీ అయిపోండి అక్కడికి రావడానికి. ఓకే, వశిష్ఠ గౌతమి పిరమిడ్కి మరి అందరూ వచ్చి రావాలని కోరుకుంటున్నాను. గోదావరి నది పక్కన ఉంది. గోదావరి పక్కన అంటే ఇంకేం చెప్పాలి మనం? అన్ని చోట్ల పిరమిడ్లు వస్తాయి, అన్ని చోట్ల ఇలాంటి జేతవనాలు వస్తాయి. ప్రపంచం అంతా పిరమిడ్ మయం అయిపోతుంది.